ఈ ప్రశస్తమైన ఉదయకాల సమయమున మన తండ్రి అయిన దేవునికి స్తోత్రము కలుగును గాక. కాపరి అయిన మన ప్రభు మిమ్మలను దీవించి ఈ రోజంతటిలో ఆయన సహాయం ఇచ్చి మిమ్మలను నడిపించును గాక. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయము 17వ వచనం. యాలయనగా సింహాసన మధ్యమందుండు గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్పపు బిందువును తుడిచివేయును. కల్వరిలో వ్రేలాడిన యేసు ప్రభు ఈ వాక్యమును మన హృదయములో నింపి దీవించి తన చిత్తము చొప్పున మనలను నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవాధిపతి, నమ్మదగిన కృపా కనికరముల కలిగిన దేవా, ఈ ప్రశస్తమైన ఉదయకాల సమయమున మీకు కృతజ్ఞతలను స్తోత్రములను చెల్లిస్తున్నాము తండ్రి. మాకంటే యోగ్యులు, అందమైన వారు, మహాపరిశుద్ధులు ఈ దినము చూడలేదు. మమ్మలను మీరు ఆయుస్సు పెంచి ఈ దినం ఇచ్చినందులకు స్తోత్రాలు తండ్రి. నా దేవా, ఆరాధనకు పాత్రుడవు నీవే, స్తుతులకు యోగ్యుడవు నీవే. ఈ ప్రశస్తమైన ఉదయకాల సమయమున మిమ్మలను ఘనపరుస్తున్నాం. రాత్రంతయును కాపాడినందులకు నిన్ను మహిమపరుస్తున్నాం. ఈ ఉదయమున లేచి నిన్ను స్తుతించి ఈ నూతన దినాన్ని ప్రారంభించుకొనుచు ఉంటుండగా నాయనా, మీరే మా కాపరివి నాయనా, జీవజలముల బుగ్గల యొద్ద మమ్మను నడిపించువాడువు నాయనా. మా కన్నులు ప్రతి బాష్పపు బిందును నీవు తుడిచివేసేటువంటి దేవుడివై ఉన్నందులకు నిన్ను స్తుతిస్తున్నాం. ఈ దినమందునైనా మేము చేయవలసిన పనులంతటిలో మీ సహాయాన్ని దయచేయండి. ప్రయాణాలలో మీ కృపను అనుగ్రహించండి. ఈ దినమందు నూతన కార్యములు జరుగుటకు సహాయం చేయండి. ఈ దినమందు డ్రైవింగ్లంతటిలో నీ బిడ్డలకు తోడుండి మెలకువగా పనిచేయుటకు సహాయం చేయండి. చదువుకుని విద్యార్థులను దర్శించండి, బలపరచండి. ఉద్యోగ అవకాశముల కొరకు ఎదురు చూస్తున్న వారి కొరకై ప్రార్థిస్తున్నాం. ఈ దినాన్న జన్మదినాన్ని, వివాహ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటున్న ప్రియులకు ఆశీర్వాదములను మీ నామములో కలగచేయమని నిన్ను స్తుతిస్తున్నాం.
మీరే మమ్మలను దీవించువాడువు, మీరే మాకు కాపరివి, మాకు లేమి లేదు నాయన. పచ్చిక గల చోట్ల పరుండు చేయు దేవుడవు, శాంతికరమైన జలముల యొద్ద మమ్మను నడిపించు మా రక్షకుడవు. నిన్ను స్తుతించుచు ఘనపరుస్తూ మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క దయ సదాకాలము మనకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.